Morning. ఇప్పుడైతే పశుపతినాథ స్వామి టెంపుల్కి అయితే దర్శనానికి వెళ్తున్నాం. ఇదిగో నా ముందు అంకులు వీళ్ళు పరిచయం అయ్యారు ఇక్కడ, నేపాల్ లోకల్ అంకులు అనమాట. వీళ్ళే అన్ని జాగ్రత్తగా ఉండి మొత్తం చెప్తూ ఉన్నారు. వెదర్ అయితే కొంచెం బాగా కూల్గా ఉంది. కూల్ అంటే కూల్, మామూలు కూల్ కాదు. ఇప్పుడే ఎలా ఉందంటే జనవరి ఫిబ్రవరిలో వస్తే ఇక్కడంతా మోకాళ్ళ లోతు మంచు అయితే ఉంటుందంట. ఇదిగోండి ఈ ప్లేస్లో. ఓకేనా, ఇదేం పెద్ద సిటీ ఏం కాదు, జస్ట్ ఇక్కడ ఓన్లీ హోటల్స్ మాత్రమే ఉన్నాయి ముక్తినాథ్ ఏరియాలో. ఇక్కడ నుంచి 1.5-2 కిలోమీటర్స్ అయితే నడుచుకుంటూ వెళ్ళాలి స్వామివారి దర్శనానికి. ఇంకా ఓకేనా, దర్శనానికి వెళ్ళే దారిలో విశేషాలన్నీ మీకు చెప్తూ ఉంటా. ఇదిగో చూడండి, సిటీ ఏం పెద్ద సిటీ ఏం కాదు, అంత పల్లెటూరు లాగుంది. సో చిన్నగా నడుచుకుంటూ వెళ్తున్నాం. అబ్బా, బ్రీతింగ్ అయితే ఎక్కువ తీసుకోవాల్సి వస్తుంది. ఇక్కడ ఆక్సిజన్ లెవెల్ అయితే చాలా తక్కువ ఉంటుంది అనమాట. ఎందుకంటే దాదాపు ఎవరెస్ట్ దగ్గరికి వచ్చాం కదా, నోటితో కూడా పీల్చుకోవాల్సి వస్తుంది. బ్రీతింగ్ చాలా కష్టంగా ఉంది. దట్టు ఈ మైండ్ అంతా ఒక రకంగా ఉంది. రాత్రి నుంచి ఏం అర్థం కావట్లేదు. ఈ చలి దెబ్బకి, వాతావరణం చేంజ్ అయిందని దెబ్బకి మనం ఫాస్ట్ ఫాస్ట్గా నడవకూడదు, చిన్నగా నడుచుకుంటూ వెళ్ళాలి. ఎందుకంటే ఆక్సిజన్ లెవెల్ సరిపోవు, భయంకరంగా పీల్చుకోవాల్సి వస్తుంది ఎక్కువసేపు. ఓకేనా, ఇంకా ఒక హాఫ్ కిలోమీటర్ నడిచాము ఇప్పటికి, ఇంకొక 1.5 కిలోమీటర్ అయితే వెళ్ళాలి. సో మనమైతే ముక్తినాథ్ టెంపుల్ దగ్గరకు ఆల్మోస్ట్ వచ్చేసాము. ఇదిగోండి మన వెనక కనిపిస్తుంది ఆర్చి, ముక్తినాథ్ టెంపుల్ ఆర్చి అనమాట. ఇంకా ఇక్కడ నుంచి స్వామివారి దర్శనానికి అయితే దారి దాదాపు ఇదిగో మన వెనక కనిపిస్తుంది మెట్లు అనమాట. ఈ మెట్లు వచ్చి 300 మెట్లు ఉంటాయి. మొత్తం 300 మెట్లు ఎక్కితే ఇంకా స్వామివారి దగ్గరికి చేరుకోవచ్చు. ఓకేనా, బయలుదేరదాం ఫ్రెండ్స్. కానీ ఇక్కడ ఆక్సిజన్ లెవెల్స్ చాలా తక్కువ ఉంటాయి, ఎందుకంటే మనము ఆగి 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 వెళ్ళాలి. 300 మెట్లు ఒకేసారి ఎక్కకూడదు, ఎందుకంటే కొంచెం డేంజర్. బ్రీతింగ్ ప్రాబ్లం ఉంది నాకే. ఎలా ఉందంటే కొంచెం ఏజ్డ్ పర్సన్స్ వాళ్ళకి ఎలా ఉందో మరి అర్థం కావట్లేదు. మైండ్ అంతా దిమ్ముగా ఉంది, ఇందాక కూడా చెప్పాను. ఒక రకంగా ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, నిదానంగా స్లోగా ఎక్కుతూ వెళ్దాము, ఏం తొందర ఏం లేదు. ఓకేనా.
ఎక్కలాక పాపం రెస్ట్ తీసుకుంటున్నారు. కొంచెం స్పృహ తప్పి కూడా పడిపోతున్నారు. మీకు చూపిస్తున్నారు చూడండి, ఇంత ముసలోళ్ళు వాళ్ళు కొంచెం ఎక్కలాక జాగ్రత్తగా వస్తున్నారు అనమాట. చాలా జాగ్రత్తగా రావాలి. నాకే ఒక రకంగా ఉంది, వాళ్ళకి పాపం ఏజ్డ్ ఇంకా ఎలా ఉంటుందో. సో మెట్లు ఎక్కలేని వాళ్ళకి ఇదిగోండి గుర్రాల ద్వారా కూడా పైకి చేరొచ్చు. ఇదిగో చూడండి, స్వామివారి దగ్గరికి వెళ్ళొచ్చు. కొంచెం గుర్రాల నుంచి కూడా వెళ్ళిపోవచ్చు అనమాట.
దమ్మొస్తుంది. జర ఆరాం తీసుకొని మళ్ళా పోతే ఏమనిపిస్తుంది?
జర నిదానంగా పోవాలి, లేకపోతే మనం పైకి పోతాం, హర హర హరి అవుతాం,
నిదానంగా పోతున్నాం. హరహర అనుకుంటూ పోతాం మేము.
హర హర హరి దగ్గరికి వెళ్ళిపోతాం. ఏదో మన తెలుగు పీపుల్స్ టూరిస్ట్ మొత్తం 30 మంది వచ్చారంట. నిదానంగా 35 మంది వచ్చారా?
35 మంది అవుతుంది.
అది జాగ్రత్త పండి.
జాగ్రత్త.
అండి అక్కడి నుంచి మెట్లు అనమాట, దాదాపు 300 మెట్లు. చాలా జాగ్రత్తగా నిదానంగా ఎక్కాలి. ఏమాత్రం అటు ఇటు అయినా స్పృహ తప్పి పడిపోతాం. నా సజెషన్ ఏంటంటే కొంచెం ముసలోళ్ళు ఎవరన్నా ఉంటే గ్లూకోజ్ వాటర్ కానీ మామూలు వాటర్ కానీ క్యారీ చేయండి, ఎందుకైనా మంచిది. ఫైనల్గా మెట్లు అయితే ఎక్కి మనం ముక్తినాథ్ టెంపుల్ మెయిన్ గేట్కి అయితే వచ్చేసాము. ఇదిగోండి మన వెనుకున్న మెయిన్ గేటు, అదే ముక్తినాథ్ టెంపుల్.
ముక్తినాథ స్వామి వారి మందిరం ఉంది. చాలా చిన్న టెంపుల్, చాలా చిన్నగా ఉందన్నమాట. అలా మనం అయితే మందిర్ దగ్గరికి చేరుకున్నాము. లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత స్వామి వారి యొక్క విశేషత, మొత్తం స్థల పురాణం గురించి మీకు వివరిస్తానన్నమాట. ఓకే, సో ముక్తినాథ్ ఆలయం 108 దివ్య క్షేత్రాల్లో ఒకటి అన్నమాట. అంతేకాదు 8 ముఖ్యమైన శైవ క్షేత్రాల్లో ఒక శైవ క్షేత్రము. ఇక్కడ ముక్తినాథ స్వామి వారు స్వయంగా ఇక్కడ వెలిచారనమాట. ఆ 8 శైవ క్షేత్రాలు ఏంటి అనేది నేను మీకు చెప్తానన్నమాట. ఒకటి తిరుమల, 2 శ్రీరంగం, 3 ముక్తినాథ్, తర్వాత బద్రీనాథ్ ఒకటి ఉంటాం, నైమిషారణ్యం, తోతాద్రి, పుష్కర్. ఈ 8 వైష్ణవ క్షేత్రాలు లో ఒక ముఖ్యమైన వైష్ణవ క్షేత్రం అన్నమాట ముక్తినాథ్ ఆలయం. జీవితంలో ఖచ్చితంగా దర్శించుకోదగిన ఆలయం. చాలా అంటే చాలా బాగుంది లోపల. అంతేకాదు సాక్షాత్తు ఆ విష్ణు భగవానుడు ఆలయాల్లో చాలా పురాతనమైన ఆలయము ముక్తినాథ్ ఆలయం. చూడండి ఫ్రెండ్స్, ఆలయ ప్రాకారంలో ఉన్నటువంటి ఇవి 108 నంది ఆకారంలో ఉన్నటువంటి 108 ఆకారాలలో ఉన్నాయి. ఇక్కడ నుంచి నదీ జలాలు అయితే ప్రవహిస్తూ ఉన్నాయి. ఈ 108 నదీ జలాలని 108 పుణ్యక్షేత్రాలతో సమానమని భక్తులు విశ్వసిస్తూ ఉంటారు. అందుకే ఇక్కడ ప్రతి ఒక్క భక్తుడు చూడండి స్నానం కూడా ఆచరిస్తారు అన్నమాట. ఇక్కడ స్నానం చేస్తే 108 పుణ్యక్షేత్రాల్లో స్నానం చేసినట్టుగా వాళ్ళు ప్రగాఢంగా విశ్వసిస్తూ ఉంటారు. ఇదిగో చూడండి, ఇక్కడైతే వాటర్ అయితే చాలా చల్లగా అంటే చాలా చల్లగా ఉంటాయి. మనం అనుకున్నంత ఉండవు, చాలా చల్లగా ఉంటాయి. అయినా కానీ భక్తులు 108 క్షేత్రాలను ఒకేసారి దర్శించలేరు కాబట్టి ఇక స్నానాలు చేయలేరు. ఇక్కడే స్నానం చేస్తే 108 క్షేత్రాల్లో స్నానం చేసినట్టుగా వాళ్ళు ప్రగాఢంగా విశ్వసిస్తూ ఉంటారు అన్నమాట. మీద పంచభూతాలు ఉన్నటువంటి ఏకైక ఆలయం ఒకటే అన్నమాట. అది అందరూ భక్తులంతా ఎక్కువ విశ్వసిస్తూ ఉంటారు ఈ ముక్తినాథ్ ఆలయము. ముక్తినాథ్ ఆలయాన్ని గండికి శక్తిపీఠంగా కూడా విశ్వసిస్తూ ఉంటారు భక్తులు. ఇక్కడ సాక్షాత్తు అమ్మవారు యొక్క తొడ భాగం అంటే కాలు భాగము ఇక్కడ పడినట్టుగా భక్తులైతే విశ్వసిస్తూ ఉంటారు. భక్తులే కాదు, పురాణాల్లో కూడా చెప్పబడింది. ఒక శక్తిపీఠాల్లో కూడా ముక్తినాథ్ ఆలయము ఒక శక్తిపీఠం అని చెప్తూ ముక్తి అంటే మోక్షం అని అర్థం అనమాట. అందుకని ఇక్కడికి వచ్చి ఖచ్చితంగా దేవుడిని దర్శించుకుంటే భక్తులు మోక్షాన్ని అయితే పొందుతారు అని ప్రగాఢ వాళ్ళ యొక్క నమ్మకం అనమాట భక్తులది. అందుకని ఇక్కడికి దేశ విదేశాల నుంచి కూడా భక్తులు విరివిగా వస్తూ ఉంటారు.
చల్లగా ఉన్నాయి, అసలు భయంకరంగా డీప్ ఫ్రిడ్జ్లో నుంచి పెట్టినట్టుగా ఉందన్నమాట, మామూలుగా లేదు. ఓకేనా, మొత్తానికి అన్ని స్వామివారి నంది ముఖాల్లో నుంచి, నంది ముఖంలో నుంచి వచ్చేటువంటి, నోట్లో నుంచి వచ్చేటువంటి మొత్తం జలాలను అయితే మనం కూడా చల్లుకుందాము. ఎందుకంటే ఇంక మళ్ళా మళ్ళా రాలేము కాబట్టి. వాటర్ 108 కొళాయిల్లో చల్లుకుంటేనే మొత్తం తడిసిపోయా. అబ్బా భయంకరమైన చల్లగా ఉంది, నా చేయంతా గడ్డగట్టిపోయింది, మామూలుగా లేదు, సూపరు. సో మీకు కనిపిస్తుంది చూడండి, ఇంకా అదే ఎంట్రన్స్. ఇది స్వామివారి గర్భగుడి, ఇక్కడే స్వామివారు ఉంది. ఇంకా అక్కడి నుంచి డైరెక్ట్గా వచ్చేసి స్వామివారిని దర్శించుకోవచ్చు. ఇంకా ఎటువంటి క్యూ కానీ ఏం లేదు, ఒకే క్యూ వచ్చేయచ్చు అనమాట. డైరెక్ట్గా ఒకే క్యూలో వచ్చేసి ఎటువంటి టికెట్స్ కానీ అట్లాంటివి ఏం కలెక్ట్ చేయట్లా, అటువంటివి కూడా ఏం లేవు ఇక్కడ. అది కూడా చూపిస్తున్నా చూడండి. ఇంకా అదే స్వామివారి గర్భగుడి అదే అనమాట, ఆ కనిపించే ద్వారమే అనమాట. ఓకేనా, అది ఫ్రెండ్స్ అక్కడ తీయకూడదు, స్ట్రిక్ట్లీ ప్రొహిబిటెడ్. ఇదిగోండి చూడండి, మొబైల్ కెమెరా యాక్సరీస్ స్ట్రిక్ట్లీ పవర్. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా కొంతమంది భక్తులు స్నానాలు అయితే ఆచరిస్తూ ఉన్నారనమాట. ఇంత చలి ప్రదేశంలో కూడా స్నానాలు ఆచరించడానికి కారణం ఏంటంటే ఇక్కడ ఆ మహావిష్ణువు స్వయంగా స్వయంభూ అయ్యి నిలిచారు కాబట్టి అందుకని భక్తులు అయితే స్నానాలు అయితే ఆచరిస్తూ ఉంటారనమాట. మరి మొత్తం ఆలయం యొక్క రూపం మీకు మొత్తం చూపిస్తున్నా. చాలా చిన్న ఆలయమైనా కానీ చాలా మహిమ గల ఆలయం అనమాట. భక్తులు విశ్వాసంగా విశ్వసిస్తూ ఉంటారు. ఎందుకంటే మనందరూ తెలుసు వైష్ణవ ఆలయాల్లో ఇక్కడ స్వయంభూ సాక్షాత్తు విష్ణు భగవానుడు ఇక్కడ స్వయంగా వెలిచారనమాట. వారి గర్భగుడి ఎదురుగా రెండు కోనేరులు అయితే ఉన్నాయి. ఇక్కడ కూడా భక్తులు స్నానం ఆచరిస్తూ ఉంటారు. ఇక్కడ స్నానం చేసినటువంటి భక్తులకి ఇదిగోండి పక్కనే డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి అదిగోండి చిన్న చిన్న రూమ్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఏమి ఇబ్బంది లేదు, హాయిగా వచ్చి అక్కడికి వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకోవచ్చు. ఎదురుగా టాయిలెట్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. ఆలయం ముస్తాంగ్ జిల్లాలో, నేపాల్లో ఉన్నటువంటి ముస్తాంగ్ జిల్లాలో కొలువై ఉందన్నమాట. దానికి ఎలా చేరుకోవాలి ఏంటి అనుకుంటున్నారా? ఏం లేదు, మన ఇండియా నుంచి మీరు పోఖరానికి రండి. బస్సు కానీ ఫ్లైట్ కానీ అవైలబుల్లో ఉన్నాయి. పోఖర్కి వస్తే పోఖర్ నుంచి మీరు ఏం చేయాలంటే పోఖర్లో మనము బస్సులో కానీ ఫ్లైట్లో కానీ వస్తే ఎట్లాగో ఆ రోజు పోలేము. ఆ రోజు పోఖర్లో స్టే చేయండి. పోఖర్లో సైట్ సీన్ ఏమేమి చూడాలి ఏంటి అనేది నేను ఒక వీడియో పెట్టా, అవి చూసిన తర్వాత నైట్ పోకర్లో మీరు స్టే చేసి రెస్ట్ తీసుకోండి. ఎర్లీ మార్నింగ్ పోకర్ నుంచి ముక్తినాథ్కి అయితే నెంబర్ ఆఫ్ బస్సెస్ అయితే వస్తూ ఉంటాయి. మీరు ఏం చేస్తారంటే అక్కడ హోటల్ వాళ్ళని అడగండి, ఇట్లా ముక్తినాథ్ ఆలయం కంటే వాళ్ళే బస్సులు టైమింగ్స్ అన్నీ చెప్తారనమాట మీకు. ఉదయాన్నే 6 గంటలకల్లా బస్సులు, తర్వాత క్యాబ్స్, ఏదైనా మీరు జీపులు మాట్లాడుకోవాలన్నా కానీ జీప్స్ మొత్తం క్యాబ్లు అన్నీ ఉంటాయి. మాట్లాడుకున్న తర్వాత ఈవినింగ్ ఇక్కడ మీరు చేరుకుండేలేకి దాదాపుగా ఆ యొక్క జర్నీయే అదిరిపోద్ది అనమాట. ముక్తినాథ్కి పోకర్ నుంచి ముక్తినాథ్కి వచ్చే యొక్క జర్నీయే సూపరు. నా భూతో నా భవిష్యత్తు. మీకు ఆ మొత్తం వీడియో కూడా నేను పోస్ట్ చేశాను, ఒకసారి చూడండి. ఆ జర్నీలో ఉన్నటువంటి అద్భుతమైన వింతలు విశేషాలు, ఆ ఘాట్ రోడ్లో ఉన్నటువంటి అద్భుతమైన వింతలు మొత్తం మీకు పోస్ట్ చేశాను, చూడండి. మీరు పోకర్ నుంచి సాయంత్రం 5, 4, 5 కల్లా మీరు ముక్తినాథ్కి చేరుకోవచ్చు. ఇక్కడ ముక్తినాథ్ కన్నా రావచ్చు, లేదో కింద ఒక 15, 20, 25 కిలోమీటర్లు ముస్తాంగ్ అని ఉంటుంది. ముస్తాంగ్లో అయినా స్టే చేయొచ్చు. ఎందుకంటే ఇక్కడ చలి ఎక్కువగా ఉంటుంది, చలి మేము తట్టుకోలేమంటే మీరు ముస్తాంగ్లో స్టే చేయండి. ముస్తాంగ్ నుంచి ఇక్కడికి ఒక 20-25 కిలోమీటర్లు ఉంటుంది. అక్కడ నుంచి మీకు డైలీ ఎప్పుడు క్యాబ్స్ ఉంటాయి, వాళ్ళు తీసుకొచ్చి మిమ్మల్ని దర్శనం చేయించి మళ్ళీ తీసుకుని వెళ్తారు. లేదు అంటే డైరెక్ట్ ముక్తినాథ్కి రండి, ముక్తినాథ్లో రూమ్ తీసుకోండి. రూమ్లు కూడా పెద్ద కాస్ట్ ఏం లేదు, రీజనబుల్గానే ఉన్నాయి. ఆ ముస్తాంగ్లో కూడా రూమ్స్ కూడా రీజనబుల్గానే ఉంటాయి, పెద్ద కాస్ట్ ఏం ఉండదు అనమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత నైట్ రెస్ట్ తీసుకోండి. ఉదయాన్నే 6:30 7కి లేచేసి మామూలుగా మీరు 7 కల్లా దర్శనానికి, 7 కల్లా ఆలయం అయితే ఓపెన్ చేస్తారు. 7 కల్లా వచ్చేసి స్వామివారిని హ్యాపీగా దర్శనం చేసుకోండి. సో ఇక్కడైతే డొనేషన్లు కూడా కలెక్ట్ చేసుకుంటున్నారు. ఎవరన్నా ఉంటే డొనేషన్లు ఇవ్వచ్చు. అంటే మీ యొక్క గోత్రాలు నామాలు అన్ని చెప్పి కొన్ని రోజులు అయితే పూజ చేస్తారంట. ఓకేనా? ప్రపంచంలో ఎక్కడ వైష్ణవ ఆలయాలు కట్టాలన్నా కానీ ఈ ముక్తినాథ్ ఆలయంలో దొరికే అటువంటి శాలిగ్రామం మాత్రమే తీసుకొని వెళ్ళి ముందు ప్రతిష్ఠించిన తర్వాత వైష్ణవ ఆలయాలు అయితే నిర్మిస్తారు. ఇదిగోండి మన వెనక కనిపిస్తుందా మొత్తం మంచు కొండలు. ఓకేనా? మొత్తం శాలిగ్రామ్స్ అయితే ఇక్కడ బాగా దొరుకుతాయి అన్నమాట ఎక్కువ. నేనైతే ఒక చిన్న శాలిగ్రామ్ తీసుకుని వెళ్తున్నా ప్రస్తుతానికి. సో స్వామివారి ఆలయం పక్కనే బుద్ధ గార్డెన్ ఒకటి ఉంది, టూరిస్ట్ ప్లేస్ అన్నమాట. మీకు అది చూపిస్తాను నేను మొత్తం. ఇదిగోండి, ఈ యొక్క ముక్తినాథ్ ఆలయం మన హిందువులకే కాదు బౌద్ధులకు కూడా ఎంతో ప్రసిద్ధి చెందిన ఆలయం. ఎందుకంటే బౌద్ధులు కూడా చాలా ఆరామక్షేత్రంగా వాళ్ళు ఇక్కడ ఎక్కువ వస్తూ ఉంటారన్నమాట. ఇదిగోండి బౌద్ధుని యొక్క విగ్రహము, పెద్ద విగ్రహము. ఇంకా ఫ్రంట్ సైడ్ వెళ్ళి చూపిస్తాం మీకు. ఇదిగోండి బుద్ధుని యొక్క పెద్ద స్టాచ్యూ ఉంది.
ఇట్రా ఇట్రా. 4000 వందలు కాదు, 4000. ఇట్లా స్వామి.
సో ఇదిగో ఫ్రెండ్స్, మన దగ్గర ఉన్నారు సారు, హైదరాబాద్ నుంచి వచ్చారు టూరిస్టులు. ఇదిగో అక్కడ ఉన్నారు చూడండి, ఆ స్తూపం దగ్గర మేడమ్స్ వాళ్ళంతా హైదరాబాద్ నుంచి వచ్చారనమాట. ఇదిగో సార్ కూడా హైదరాబాద్ మొత్తం 40 మంది వచ్చారు. హైదరాబాద్, తెలంగాణ, ఆంధ్ర కలిపి మొత్తం వచ్చారనమాట టూరిస్టులు. ఓకేనా? ఆంధ్ర, తమిళనాడు నుంచి వచ్చారు. వాళ్ళందరికీ ఒక వీడియో తీస్తున్నా, వాళ్ళకి గుర్తుగా ఉంటది. హెలికాప్టర్లో వచ్చే వాళ్ళు అక్కడ ల్యాండ్ అయ్యి వస్తారనమాట టెంపుల్కి. అంటే హెలిప్యాడ్లో కూడా ఇక్కడ డైరెక్ట్ ఎక్కడి నుంచి పోకర్ నుంచి వచ్చి రావచ్చు, లేదు అంటే కాఠ్మండు నుంచి కూడా హెలిప్యాడ్లో రావచ్చు. కాకపోతే కొంచెం రేట్లు అయితే ఎక్కువ ఉంటాయి, అది ఎంత మనకు తెలియదు. వేరే వాళ్ళని అడిగితే 50,000 అట్లా తీసుకుంటారు ఫర్ పర్సన్కి అన్నారు. అది కరెక్ట్గా మనకి ఐడియా లేదు. ఇక్కడైతే చిన్న ఒక కొట్టు మాత్రమే ఉంది. ఇక్కడ కొంచెం రుద్రాక్షలు అవి ఇవి అమ్ముతూ ఉన్నారు అనమాట. చూడండి, ఎక్కువ ఏం లేవు, ప్రసాదం ఏం లేదు, పర్టికులర్గా ప్రసాదం అంటూ ఏం లేదు స్వామివారికి. మీకు ఇందా చెప్పే కదా, శాలిగ్రామ్స్ అంటే ఇవే అనమాట. శాలిగ్రామ్స్ సాక్షాత్తు మహావిష్ణువు యొక్క రూపంగా భావిస్తారు భక్తులు. ఇవి ఎక్కడైతే వైష్ణవ ఆలయాలు ప్రతిష్ఠించాలి అనుకుంటారో ఖచ్చితంగా అయితే ఈ యొక్క శాలిగ్రామ్స్ అయితే తీసుకెళ్ళి అక్కడ ప్రతిష్ఠించిన తర్వాతే వైష్ణవ ఆలయాన్ని అయితే ప్రతిష్ఠిస్తారు. ఇది నాకైతే మోక్షం కలిగింది అనుకుంటున్నా, స్వామివారు మోక్షం అయితే ప్రసాదించారు అనుకుంటున్నా. ఖచ్చితంగా మీరైతే లైఫ్లో ఖచ్చితంగా ఒకసారైనా వచ్చి మీరు దర్శించదగిన టెంపుల్. ఓకేనా ఫ్రెండ్స్? Okay, bye bye.